Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ysrcp పార్టీ అనేది ఎంతోమంది జీవితాలు అయితే నాశనం చేసిందని మన గతంలో ఎన్నోసార్లు చెప్పుకున్నాం. కుళ్ళు కుతంత్రాలు చేసిన రాజకీయాలు కానీ, పగలు ప్రతీకారాలు, మెయిన్గా కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికి పెట్టిందే పేరు అంటే ysrcp పార్టీ. అయితే అలాంటి కథనే ఇప్పుడైతే మనం చెప్పుకుందాం. ఇది కథ కాదు, నిజం. యాక్చువల్లీ సుమన్ టీవీలో ఒక జన సైనికుడు చెప్పుకున్న తన జీవిత చరిత్రలో ఒక చేదు అనుభవాలు ఇవైతే. అయితే తినకి ఇప్పుడు ఈ స్టోరీలో ఉన్న ఆ అనంతపురం జిల్లాకి సంబంధించిన ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తికి చిన్న వయసులోనే ఒక కరెంట్ షాక్ వల్ల ఈ చెయ్యి అంతా కూడా తీసేయడం జరిగింది. బాడీలో కూడా సోరియాసిస్ రావడం వల్ల బాడీ అంతా కూడా డిఫెక్టివ్ అయిపోయింది. అంటే తను అంగవైకల్యుడు. తను అలా ఉండి కూడా ఏదో ఒక పని చేసుకోవడానికైతే ఇంట్రెస్ట్ చూపించి 10th class పూర్తి చేసిన తర్వాత ఇంటర్ పూర్తి చేసి, ఇంటర్ తర్వాత గవర్నమెంట్కి సంబంధించిన ఒక కాంట్రాక్ట్ బేస్డ్ వర్కర్లు అయితే పనిచేయడం అయితే జరిగింది. అయితే తిను సోషల్ మీడియాలో జనసేనకి ఫేవర్గా ఓట్ ఫర్ గ్లాస్, పవన్ కళ్యాణ్కి ఓటేసి గెలిపించండి అనేటట్టు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు అయితే ఎప్పటి నుంచో కూడా pawan kalyan అభిమాని కాబట్టి రెగ్యులర్గా పోస్టులు అనేవి పెట్టడం జరిగింది. అయితే ysrcp అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల తర్వాత తన ఉద్యోగాన్ని కక్షపూరితంగా వ్యవహరించి లోకల్గా ఉండే కొంతమంది రాజకీయ నాయకులు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కక్షపూరితంగా తన మీద వ్యవహరించి కనీసం తను అంగవైకల్యుడు, తను వికలాంగుడు అని చెప్పి కనీసం కనికరం కూడా లేకుండా తన ఉద్యోగాన్ని అయితే తీయించేశారు. అయితే ఆ తర్వాత తను బాధపడడం మానేసి ఏదో ఒక పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించాలి కాబట్టి తనకి ఎటువంటి ఆధారం లేదు కాబట్టి తను ఒంటి చేత్తో డ్రైవింగ్ చేయడం మొదలుపెట్టాడు. జాయిగా వ్యాన్ డ్రైవింగ్ నేర్చుకొని ఒంటి చేత్తో వ్యాన్ డ్రైవ్ చేయడం అయితే చేస్తున్నాడు. అంటే ఎంత రిస్క్తో కూడుకున్న పని చేస్తున్నారంటే చూడండి, పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేసినందుకు, janasena పార్టీకి సపోర్ట్ చేసినందుకు, pawan kalyan గారికి ఓటేయండి, ఓట్ ఫర్ గ్లాస్ అనేటట్టు ఏవైతే పోస్టులు పెట్టాడో దానిని ఉద్దేశించుకుంటూ ysrcp అయితే ఎంత కక్షపూరితమైన రాజకీయం చేసింది. అయితే ఈ విషయం అనేది నేను చెప్పడం లేదు, నేరుగా సుమన్ టీవీలో ఈ బాధితుడు ఎవరైతే ఉన్నారో జన సైనికుడు తానే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ysrcp నేతలు కక్షపూరితంగా వ్యవహరించి తన ఉద్యోగాన్ని తీయించేశారని చెప్పి బాధపడడం అయితే జరిగింది. ఖచ్చితంగా pawan kalyan గారి దగ్గర నుంచి తనకి ఒక సాయం అనేది కావాలి అనేటట్టు ఆల్రెడీ pawan kalyan గారి ఆఫీస్ వరకు కూడా వెళ్ళడం జరిగింది. కానీ వాళ్ళు లోకల్గా ఉండే నాయకులకి చెప్పి ఏదో ఒక ఉద్యోగం అనేది తనకి ఇప్పించండి అని చెప్పినా కూడా లోకల్ నాయకులు అయితే తన మీద కనికరం అయితే రావడం లేదంట. అంటే ఎవరూ కూడా తనని పట్టించుకోవడం లేదంట. ఖచ్చితంగా ఈ వీడియో pawan kalyan గారి దగ్గరికి చేరే వరకు కూడా ప్రతి ఒక్కరైతే కొంత వీడియోని షేర్ చేస్తే మంచిది. ఎందుకంటే పనికిమాలిన విషయాలు కూడా మనమైతే షేర్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తాం. కానీ ఒక పార్టీ కోసం తన అభిమానాన్ని చాటుకున్న ఒక జన సైనికుడి బాధ pawan kalyan గారి దృష్టికి అయితే మనం ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మరి ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు, తను జన సైనికుడు అని చెప్పి నువ్వు ఎలా చెప్పగలవనంటే ఆ వీడియోలో సుమన్ టీవీలో తను ఇచ్చిన ఇంటర్వ్యూలో తన షర్టు విప్పితే ఆ షర్టు మీద ఛాతి మీద ఒకవైపు pawan kalyan గారి ఫోటో, ఇంకోవైపు తనకి ఇష్టమైన వ్యక్తి, వీళ్ళిద్దరి ఫోటోలు కూడా పచ్చబొట్టు పొడిపించుకోవడం జరిగింది. తను అంగవైకల్యుడని చెప్పి ysrcp చాలా కక్ష కట్టింది. పైగా తన బాడీ మీద ఏదైతే పచ్చబొట్టు ఉందో అది చూసి కూడా ఇంకా దారుణంగా వ్యవహరించడం జరిగింది. ఏదేమైనా కానీ తనకి చాలా దారుణమైన అన్యాయం జరిగింది. తను ఒంటి చేత్తో డ్రైవింగ్ చేస్తూ నెలకి ఒక 8,000 9,000 సంపాదించుకోవడం జరుగుతుంది. కానీ ఆ 8,000 9,000 అనేది తనకి సోరియాసిస్ వ్యాధి ఏదైతే ఉందో ఆ వ్యాధికి సంబంధించిన బిల్లలు వాడడానికే కానీ తనకి ఒంటి చేత్తు లేకపోవడం, వాళ్ళ అమ్మగారికి నాన్నగారికి తనే చేదోడు వాదోడుగా ఉండడం అయితే జరుగుతుంది. ఖచ్చితంగా తను సంపాదించిన 9,000 ఏవైతే ఉన్నాయో అవి మెడిసిన్ ఖర్చులకి, తన ఇంటి అవసరాలకే సరిపోతుంది తప్పితే ఒక్క రూపాయి కూడా తనకైతే మిగలడం లేదు. తనకి న్యాయం జరిగే విధంగా pawan kalyan గారి తరపు నుంచి తనని ఆదుకునే విధంగా ఏదో ఒక ఉద్యోగం అనేది, ఒక మంచి ఉద్యోగం అనేది తనకి ఇప్పించినట్టు, లేదంటే pawan kalyan గారు ఏదో ఒక ఆర్థిక సాయమే కానీ ఏదో విధంగా pawan kalyan గారి దగ్గర నుంచో లేదా ప్రభుత్వం దగ్గర నుంచో ఒక మంచి ఉపాధి దొరికే విధంగా, లేదంటే ఒక సాయం అందే విధంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేస్తే చాలా మంచిదని చెప్పి నా అభిప్రాయం. ఎందుకనంటే janasena పార్టీని నమ్ముకొని ఉన్నాడు కాబట్టి pawan kalyan గారే చెప్పారు, తనని నమ్ముకోనున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేస్తానని చెప్పారు. తన వల్ల తన కుటుంబం బతకడానికి కూడా, ఈ అబ్బాయి కుటుంబం బతకడం కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. ఖచ్చితంగా ఈ వీడియో pawan kalyan దగ్గర చేరే వరకు కూడా ఖచ్చితంగా షేర్ చేస్తే చాలా మంచిది.